Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఒక డిఫరెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బియ్యం నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బియ్యంని నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకొని బాగా వాష్ చేసుకొని ఈ బియ్యంని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మనం ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ బియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేస్తే మనకు బియ్యం అనేది సరిగ్గా గ్రైండ్ అవ్వదు. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే సేమ్ అన్ని మెజర్మెంట్స్ ఇదే గ్లాస్తో మెజర్ చేసుకుంటున్నానండి. పాలు అలాగే బియ్యం కూడా సేమ్ ఇదే గ్లాస్తో మెజర్ చేసుకున్నాను. సో అందుకనేసి ఇక్కడ 2 కప్పుల వరకు పాలను తీసుకున్నాను. తర్వాత ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మనము బియ్యంని, ఆ బియ్యం వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు ఈ రెసిపీని ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇందులోకి ఒక 2 to 3 table spoon వరకు మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇలా ప్యాన్కి అతుక్కోకుండా ఉండడానికి ఇక్కడ నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకొని మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇన్స్టాంట్గా స్వీట్ రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అవి ఏంటి అని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా కొంచెం ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు, ఒక గ్లాస్ వరకు ఇక్కడ నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఈ బెల్లంని ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీరు ఈ బెల్లంలోకి కొన్ని వాటర్ వేసుకొని మెల్ట్ చేసేసుకొని ఆ బెల్లం వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా బెల్లంని ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఈ బెల్లం వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేస్తే ఈ టేస్ట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. మామూలుగా స్వీట్స్లోకి చిటికెడంత ఉప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా బెల్లం వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ స్వీట్ అనేది కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్యానిక్ సపరేట్ అయిన తర్వాత ఒక రెక్టాంగిల్ బాక్స్లో కానీ ఒక కేక్ మోల్డ్లో కానీ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదంని పిస్తాని వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని డిమోల్డ్ చేసేసుకుంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందుంటాం. Thank you for watching.